అందరికీ నమస్తే. నేను మీ జర్నలిస్ట్ శ్రీకాంత్. ఎల్లప్పుడూ ప్రజా గొంతుకై ప్రజల కోసం, ప్రజా అవసరాల కోసం గలం విప్పిస్తున్న ఎస్ స్టార్ మీడియాకు స్వాగతం, సుస్వాగతం. గతంలో మే పదమూడవ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎంపీ ఎలక్షన్లో పాలు పాలు పాల్గొంచుకున్నారు. ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాయి. జూన్ నాలుగున ఎంపీ ఫలితాలు కూడా రాబోతున్నాయి. ఫలితాలు వస్తాయి, ఎవరో ఒకరు విజేతలుగా ఉంటారు. తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందున్న అతిపెద్ద సవాలు స్థానిక సంస్థలు నిర్వహించడం. స్థానిక సంస్థలు సర్పంచ్ ఎన్నికలు సర్పంచ్ ఎన్నికలు సర్పంచ్ ఎన్నికలు నిర్వహించడం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందున్న అతిపెద్ద సవాలు. ఎందుకంటే ఉన్న రిజర్వేషన్లను కొనసాగించాలా లేదా రిజర్వేషన్ల మార్చి నోటిఫికేషన్ ఇవ్వాలా అనేది తెలంగాణ సమా రాష్ట్ర ప్రభుత్వం ముందున్న అతిపెద్ద సవాలు. తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం అసెంబ్లీ ఎలక్షన్ల ప్రచారంలో కులగణన చేస్తామనేటి ఒక మాట ఇచ్చారు. కులగణన తర్వాతనే స్థానిక ఎలక్షన్లు నిర్వహించాలా లేదంటే ముందే నిర్వహించాలా అనేది తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం ముందున్న ఒక పెద్ద సవాలు. కులగణన తర్వాత స్థానిక ఎలక్షన్ నిర్వహించాలంటే అది ఇప్పుడు కులగణన అనేది ఇప్పుడు అసాధ్యమయ్యే పని. ఎందుకంటే కులగణన చేయాలంటే కనీసం ఆరు నెలల నుంచి సంవత్సరం పాటు టైం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే సర్పంచుల పదవి కాలం అయిపోయి జనవరి ముప్పై తారీఖు సర్పంచుల పదవి లాస్ట్ కాలం అయిపోయి లాస్ట్ జనవరి ముప్పై తారీఖు నాడే సర్పంచ్ పదవులు, ఉప సర్పంచ్ పదవులు, వార్డు మెంబర్ పదవులు అందరూ కూడా పదవులు ముగిన ముగిసిన కాలం. ఇప్పటి నుంచి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ సుమారు నాలుగు నెలలు నాలుగు నెలల సమయం అయిపోయింది. ఇంకా ఎలక్షన్లను పోస్ట్ పోన్ చేయాలంటే కోర్టు రాష్ట్ర ప్రభుత్వం మీద చర్యలు తీసుకునే అవకాశం ఉన్నటువంటిది. ఒకసారి చూసుకున్నట్టయితే మీరు రెండు వేల పద్దెనిమిది చట్టం ప్రకారం పది సంవత్సరాలు ఒకే రిజర్వేషన్ ఉండాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. K C R government, Chandrashekar Chandrashekar Rao government reservation రెండు వేల పద్దెనిమిదిలో పది సంవత్సరాలు అదే రిజర్వేషన్ ఉండాలని కేసీఆర్ గవర్నమెంట్ ఆ రోజు నిర్ణయించింది రెండు వేల పద్దెనిమిది చట్టం ప్రకారం. అంటే రెండు వేల పద్దెనిమిది ఒకసారి, రెండవసారి రెండు వేల ఇరవై నాలుగు. ఈసారి కూడా ఇదే రిజర్వేషన్లు ఉండాలని చెప్పేసి రెండు వేల పద్దెనిమిది చట్టం కేసీఆర్ ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఇదే చట్టాన్ని రేవంత్ రెడ్డి కొనసాగిస్తాడా, లేదంటే కులగణన చేసి కులగణన చేసి రిజర్వేషన్ ఇస్తాడా? కులగణన చేసి రిజర్వేషన్ ఇవ్వాలంటే మనకు రాజ్యాంగం ప్రకారము ఫిఫ్టీ పర్సెంట్ జనరల్ నుంచి పోటీ చేస్తారు, ఫిఫ్టీ పర్సెంట్ సర్పంచ్ ఎలక్షన్లో రిజర్వ్ రిజర్వేషన్ ఉంటుంది. కులగణన ప్రకారం మనం చూసుకున్నట్టయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో సిక్స్టీ పర్సెంట్ బీసీ జనాభా ఉన్నారు. సిక్స్టీ పర్సెంట్ ఉన్న బీసీ జనాభాకు ఎన్ని సీట్లు కేటాయిస్తారు? సుమారు వంద మంది పోటీ చేస్తే దాంట్లో అరవై మంది బీసీలకి టికెట్లు కేటాయించాల్సిన పరిస్థితి ఎప్పుడు కులగణన చేస్తే. మరి అరవై మంది బీసీలకి వచ్చినప్పుడు మనకు రాజ్యాంగం ప్రకారము ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే రిజర్వేషన్కు అవకాశం ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ దాటకూడదనే ఒక కండిషన్ ఉంది. అప్పుడు ఏం చేస్తారు మనం? అప్పుడు కోర్టులో పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది, కోర్టులో కేసు వేయాల్సి వస్తుంది, రాజ్యాంగ సవరణలు చేయాల్సి వస్తుంది. ఇదంతా కులగణనకు ఇన్ని విషయాలు ఉంటాయి కాబట్టి చాలా టైం తీసుకునే అవకాశం ఉంది. మరి ఇప్పటికే సర్పంచులు నాలుగు నెలల పదవి కాలం, పదవి ముగిసి నాలుగు నెలలు అవుతుంది. ఆరు నెలల లోపటి సర్పంచుల ఎన్నిక నిర్వహించాలి. ఇప్పటికీ స్పెషల్ ఆఫీసర్లు స్పెషల్ ఆఫీసర్ల పాలన గ్రామాలలో కొనస కొనసాగుతున్న పరిస్థితి. మరి గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకుంటుందా? ఇదే రెండు వేల పద్దెనిమిది చట్టం ప్రకారం ఉన్నటువంటి రిజర్వేషన్లని కొనసాగింపుగా ఈ ఎలక్షన్ నిర్వహిస్తుందా అనేది వేచి చూడాల్సినటువంటి పరిణామం. ఈ కులగణన తర్వాతనే కంపల్సరీ ఎలక్షన్లు పెట్టాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉన్నట్టయితే కంపల్సరీ ఇక్కడ ఈ క్వశ్చన్ ఎదురయ్యే ప్రమాదం ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ రెండు వేల పద్దెనిమిది చట్టం ప్రకారం బీసీలకు పదిహేడు శాతం మాత్రమే రిజర్వేషన్ ఇస్తున్నారు. కులగణన చేస్తే అరవై పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి. వంద అంటే వంద మంది పోటీ చేస్తే అందులో అరవై మంది బీసీలకు ఇవ్వాల్సిందే, బీసీలు పోటీ చేయాల్సిందే. మరి మరి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఈ కులగణనకు చాలా టైం తీసుకుంటుంది కాబట్టి ఇదే రిజర్వేషన్ ప్రకారం ఎలక్షన్లు పోవడానికి వంద శాతం అవకాశం ఉందన్నమాట. ఇంకొకటి ఇంకొక విధంగా ఎలక్షన్ నిర్వహించకుండా కులగణన చేసిన తర్వాతనే ఎలక్షన్ పెట్టాలనే ఒక ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నట్టయితే కేసీఆర్ పెట్టిన చట్టాన్ని నేనెందుకు అమలు చేస్తా, నా నా పాలసీ నేను కులగణన చేసిన తర్వాతనే ఎలక్షన్ పెట్టాలనుకుంటే చాలా టైం తీసుకుంటుంది. ఆలోపు పరిపాలనకు గ్రామాలలో చాలా ఇబ్బందులు అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఉదాహరణ మీకు చెప్పినట్టయితే, ఎందుకు లేట్ అయితే పరిపాలన లే సర్పంచ్ ఎలక్షన్ లేట్ అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధంగా ప్రాబ్లమ్స్ అయితే అనేది ఒక విధంగా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. సర్పంచ్ ఎన్నికలు లేట్ అయితే ఇప్పుడు ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అనే ఒక కాంగ్రెస్ పథకం ఉంది. ఈ పథకాలలో గ్రామ స్థాయిలలో ప్రతి ఒక్క పథకం ప్రజలకు అందాలంటేనో గ్రామ స్థాయిలో లీడర్లు కావాలి. గ్రామ స్థాయిలో సర్పంచులు ఉన్నప్పుడు, వార్డు మెంబర్లు ఉన్నప్పుడు, ఉప సర్పంచ్ ఉన్నప్పుడు మాత్రమే ఈ ఆరు పథకాలు కానీ ఇంకా వివిధ పథకాలు కానీ గవర్నమెంట్ అందించిన ప్రతి పథకం కానీ గ్రామాలలో కింది స్థాయిలో ప్రజలకు అందుతాయి. మరి అక్కడ సర్పంచి లేడు, ఉప సర్పంచి లేడు, వార్డు మెంబర్స్ ఎవరు కూడా లేరు. మరి ఈ పథకాలన్నీ కూడా ప్రజలకు ఏ విధంగా అందుతాయి? అక్కడ ప్రభుత్వానికి ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉందన్నమాట. అందువలన ఎలక్షన్లు వీలైనంత తొందరగా రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలని ఆలోచన చేస్తుంది. జూన్ రెండో వారంలో కానీ మూడో వారంలో కానీ నోటిఫికేషను స్థాన్ స్థానిక సంస్థ నోటిఫికేషన్ రాబోతుంది. అదేవిధంగా జూలై చివరి వారంలో ఎలక్షన్ నిర్వహించబోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న సర్పంచుల ఎలక్షన్లు పెట్టకపోతే ఈ విధమైన ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అనేది స్థానిక సంస్థల ఎలక్షన్ వీలైనంత తొందరగా ప్రకటించాల్సి వస్తుంది. గ్రామంలో తెలంగాణ రాష్ట్రంలో సుమారు పన్నెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు గ్రామ పంచాయతీలకు ఎలక్షన్ నిర్వహించబోతున్నారు. ఎనభై ఎనిమిది వేల ఆరు వందల నలభై రెండు వార్డు సభ్యులకు గ్రామ ప్రజలు కొత్తగా ఈ యొక్క సర్పంచ్లను ఎన్నుకోబోతున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలారా ఆలోచన చేసి వీలైనంత తొందరగా నోటిఫికేషన్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ ఎంపీ రిజల్ట్ తర్వాత మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కులగణనతో సంబంధం లేకుండా, రిజర్వేషన్లతో సంబంధం లేకుండా ఇంత ముందుకున్న రిజర్వేషన్ కొనసాగించే అవకాశం కూడా మనకు మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం తెలుస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలారా వీలైనంత తొందరగా మనకు నోటిఫికేషన్ వస్తుంది. గ్రామాలలో ఆలోచన చేసి ఒక విద్యావంతుని, ఒక తెలివికల వాడిని సర్పంచ్గా ఎన్నుకోండి. డబ్బుకు కానీ మద్యానికి కానీ అమ్ముడుపోకుండా మనకు మన ఓటు హక్కు వినియోగించుకొని ఒక తెలివైన తెలివైన వ్యక్తిని సర్పంచ్గా ఎన్నుకుంటే మన గ్రామం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి తెలంగాణ ప్రజలారా ఆలోచన చేసి ఓటేయండి. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేసి లైక్ చేయండి. అదేవిధంగా డిజిటల్ మీడియా కానీ, పొలిటికల్ క్యాంపెయినింగ్ కానీ, సోషల్ మీడియా కానీ, పొలిటికల్ సర్వీస్ కానీ ఎవరికైనా కావాలనుకున్నప్పుడు అయితే కింద మీకు డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ కనపడుతుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం.